జనారాశంలో తిరుగుతూ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఎక్కడన్నా ఏ హిమాలయాలకు ఎక్కడన్నా ఏ మన శ్మశాన వాటికల్లో ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అనే బదులు కేడి అంటే బెస్ట్ అండి. ఎందుకంటే
లేడీ అఘోరి గురించి బాగా వైరల్ అవుతుంది కదా, అసలు ఆయన నిజమైన అఘోరియా లేకపోతే ఫేక్ అఘోరియా? దానిపైన మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఒకటండి, ఫస్ట్ ఈ అఘోరి విషయం పక్కన పెడితే ప్రజలకు దిమాక్ ఉందా, తలకాయ ఉందా అని నేను అడుగుతున్నా. ఎవ్వరికైనా ఒక తలకాయ ఉంటే, దిమాక్ ఉంటే, ఒక అఘోరి అనేట ఆమె మగ వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఆయన అఘోరి అనే మగ వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. ఇప్పుడు ఆపరేషన్ చేసుకొని అఘోరిగా మారి ఇంత ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం ఉందా? దీనిపైన పోలీస్ శాఖ కానీ హిందూ సంఘాలు ఏం చేస్తున్నాయని నేను ప్రశ్నిస్తున్నాను. ఒకటండి, ఇప్పుడు మనం చెప్పడం కాదండి, అఘోరే చెప్పింది. అఘోరులకు ఈ సెక్సువల్ ఫీలింగ్స్ కానీ లేకుంటే ఇట్లాంటి మోసాలు చేయడం కానీ వాళ్ళకు ఉండదని చెప్తూనే మళ్ళీ ఇలాంటి అమ్మాయిలను వశీకరించుకొని ఇప్పుడు ఒక వాళ్ళను మోసం చేసే ప్రక్రియ జరుగుతుంది. ఇది అమ్మాయి తల్లిదండ్రులు గుర్తించారు కానీ అమ్మాయి మాత్రం ఇంకా గుర్తించడం లేదు. ఇంకా అమ్మాయి ఆ మాయలోనే ఉంది. అలాంటి మాయల్ని మనం ఆ అమ్మాయి కూడా ఒకసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఏదో ఒక రోజు అమ్మాయి నిజం తెలుసుకుంటుందంట అఘోరి గురించి.
ఇక తెలుసుకున్నా ఏం చేసేది లేదండి. అమ్మాయి సర్వం ఇప్పుడు అమ్మాయిని ఎవడు పెళ్లి చేసుకోనికి లేడు. అటువంటి అమ్మాయిలకు ఎంతమంది ఎంత దూరం ఉంటే అంత నయమే అనుకుంటారు కానీ అలాంటి అమ్మాయిని ఎవడు పెళ్లి చేసుకుంటాడండి? అన్ని న్యూస్ ఛానళ్ళల్లో ఆమె ఇప్పుడు ఇంటర్వ్యూలు కూడా ఇస్తుంది. అలాంటి అమ్మాయిని ఎవడు పెళ్లి చేసుకోడు.
ఇంటర్వ్యూలోనే చెప్పింది నేను.
ఆ అమ్మాయి కూడా నా ఉద్దేశం ఏంటంటే ఆ అమ్మాయి కూడా అఘోరిగా మారి అతనితో కలిసి ఉంటే నయ్యం.
అలా ఆమె కూడా అదే చెప్తుంది, నేను అఘోరిగా మారిపోతాను.
మారండి అండి, మారండి అండి. మారితే ఆ అమ్మాయి కూడా అఘోరిగా మారితే టెన్షన్ ఏం లేదు, ప్రజలకు కూడా ఏం టెన్షన్ లేదు. ఇద్దరు రకం ఈ జనావారణ్యం నుండి బయటికి వెళ్తే బాగుంటుంది.
ఒకవేళ
ఇద్దరు ఈ జనారాశంలో తిరుగుతూ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఎక్కడన్నా ఏ హిమాలయాలకు ఎక్కడన్నా ఏ మన శ్మశాన వాటికల్లో ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
లేడీ అఘోరా గురించి ఆమె ఇప్పుడు మొన్నటిదాకా తను లింగాన్ని శివుడికి దానం చేశా అని చెప్పింది కదా, ఇప్పుడు కొత్తగా లవర్తో తిరుగుతుంది.
తను లేడీ అనే బదులు కేడి అంటే బెస్ట్ అండి. ఎందుకంటే ఆ వర్షిని వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చాలా బాగా పెంచారు. 23 ఏళ్ళు ఇంజనీరింగ్ కూడా చదివిస్తున్నారు. తనకు మరి మాయ చేసిందో మత్తు చల్లిందో తెలియదు కానీ గుజరాత్ తీసుకెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా మా ఇద్దరికి పెళ్లి కూడా అయ్యింది. విజయవాడలో కనకదుర్గం టెంపుల్లో చేసుకున్నాము, చెన్నై నుండి బంగారం తాలిబొట్టు తెప్పించాను అంటుంది. నేనైతే నిజంగా షాక్ అయ్యాను. అసలు ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఏం చేస్తారో నాకు అర్థం అవడం లేదండి. ఇమీడియట్ గా లేడీ అఘోరని తీసుకెళ్లి అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో కానీ ఇక్కడ చంచల్గూడ సెంట్రల్ జైల్లో కానీ వెయ్యాలి అన్నమాట. అసలు అఘోరీలు అంటే అందరికీ తెలుసు కదా, వాళ్ళు శివభక్తులు, నిత్యం శివుని ధ్యానంలో ఉంటారు, ఒంటి నిండా విభూతి రాసుకుంటారు. మనలాంటి మానవులు వాళ్ళు తాకరు, చూడరు. కానీ ఈమె లిప్స్టిక్లు రాసుకుంటుంది, కారులో తిరుగుతుంటది, ఐఫోన్లు వాడుతుంటది. నాకైతే అసలు ఏమీ అర్థం కావడం లేదండి. చాలా అన్యాయం అది. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఎంత ఏడుస్తుంది, నాకు కూడా నిజంగా ఏడుపు వచ్చింది. శ్రీవర్షిని వాళ్ళ అమ్మ ఇంటర్వ్యూ చూసి నిజంగా నాకు కూడా కన్నీళ్ళు వచ్చాయి. ఖచ్చితంగా ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోవాలండి. ఆమె లేడీ కాదు, కేడి.